మావా, నిన్న వచ్చిన war 2 teaser చూశాక నాకు ఒక్కటే అనిపించింది, our Tollywood actors are going to rule Indian box office అని. ఎందుకంటే ఒకప్పుడు చిరంజీవి అండ్ నాగార్జున గారు prathibandh, Aaj ka goonda raj, drohi, క్రిమినల్ etc movies తో బాలీవుడ్కి వెళ్ళి హిట్స్ కొట్టినా అప్పట్లో వారికి బీటౌన్ నుండి ఇంత రిసెప్షన్ రాలేదనే చెప్పొచ్చు. మరిప్పుడు వారి దగ్గర విషయం వీకో ఆర్ మన దగ్గర కంటెంట్ స్ట్రాంగో తెలియదు కానీ బాహుబలి మొదలు మనల్ని నెత్తిన పెట్టుకోవడం స్టార్ట్ చేశారు. దానికి ప్రూఫే నిన్న hrithik పక్కన మన తారక్ ని అంతే స్థాయిలో చూపించడం. ఫైర్ బ్యాక్గ్రౌండ్ తో బాంబులు బెల్ట్ పట్టుకుని ఎన్టీఆర్ entry ఇస్తుంటే ఆహా, pure goose bump stuff అనిపించింది మావా. Hrithik అండ్ ఎన్టీఆర్ మధ్య వచ్చే సీన్స్ కి థియేటర్ ఎరప్ట్ అవుతుందనడంలో డౌటే లేదు. ఇక కియారా పాప జస్ట్ 2 సెకండ్స్ అలా బ్యాక్ పోజ్ ఇచ్చి 2 నిమిషాలు టీజర్ తినేసిందనే చెప్పొచ్చు. ఈ ఆగస్ట్ 14th release అవుతున్న ఈ power packed action film bumper hit అయ్యి మన ఎన్టీఆర్ మాస్ పవర్ ఏంటో బాలీవుడ్ వాళ్ళకు కూడా తెలవాలని కోరుకుంటూ we wish you all the best war team.
Dear మామాస్, మా కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to Inkenti Mawa.